పేద ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం చాల గొప్పదని మాజీమంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సనత్ నగర్ లోని BK గూడ పార్క్ వద్ద శ్రీనివాస సమాజ సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మధ్యాహ్న మిత భోజన పంపిణీ, చలివేంద్రంలను ఆయన ప్రారంభించారు. నేటి నుండి సుమారు రెండు నెలల పాటు ఈ కేంద్రాలు కొనసాగుతాయని నిర్వాహకులు వివరించారు. పలువురికి భోజనం వడ్డించడమే కాకుండా ఆయన కూడా భోజనం చేసి ఎంతో రుచికరంగా, నాణ్యతతో భోజనాన్ని ఉచితంగా వడ్డిస్తూ అనేకమంది ఆకలి తీరుస్తున్న నిర్వాహకులను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రతిరోజు సుమారు రెండు వందల యాభై మందికి దాతల సహకారంతో ఇంటి భోజనాన్ని మరిపించే విధంగా ఎంతో రుచికరంగా భోజనాలు వడ్డిస్తూ అనేకమంది ఆకలిని తీరుస్తున్నారని ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ పార్థ సారథిని, కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలను ప్రశంసించారు. సేవా కార్యక్రమాలు నిరంతరాయంగా కొనసాగించాలని కోరారు. సీనియర్ సిటిజన్స్ చేపట్టే కార్యక్రమాలకు తనవంతు సహాయ సహకారాలు ఇప్పటి వరకు అందిస్తూ వచ్చానని, ఇకముందు కూడా ఉంటాయని హామీ ఇచ్చారు. దేశంలో ఎక్కడా లేని విధంగా అరవై ఐదు నుండి తొంభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన నూట డెబ్బై మంది సీనియర్ సిటిజన్స్ కౌన్సిల్గా ఏర్పడి అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. పేద విద్యార్థులకు ఉచితంగా నోట్ బుక్స్ పంపిణీ, హెల్త్ క్యాంప్ల నిర్వహణ వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా గొప్ప విషయానికి అన్నారు. తమ వయసును సైతం లెక్కపెట్టకుండా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సీనియర్ సిటిజన్స్ తమ ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు.
సేవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పెద్దలు పార్థసారథి గారి నేతృత్వంలో జరిగేటువంటి గొప్ప కార్యక్రమం బీకేగూడ పార్క్ దగ్గర సీనియర్ సిటిజన్స్ అనే ఒక కమిటీ ఏర్పాటు చేయడం, ఆ కమిటీలో మరి దేశంలో ప్రపంచంలో ఈ వయసులో ఉన్న వాళ్ళు సేవ చేస్తారో లేదో నాకు తెలియదు, కానీ అరవై సంవత్సరాల నుంచి తొంభై ఐదు సంవత్సరాల వరకు ఉన్నటువంటి సీనియర్ సిటిజన్స్ సుమారుగా నూట డెబ్బై మంది అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు, అంటే మీకు పిల్ల చిన్నపిల్లలకు ఉచితంగా బుక్స్ ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడం కానివ్వండి, దైవ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కానివ్వండి, అన్నిటికంటే అన్నదానం అనేటువంటి ప్రధానమైనటువంటి కాన్సెప్ట్తోని ఒక ఏప్రిల్ మాసం నుండి మే వరకు, మే ఎండింగ్ జూన్ మూడో తేదీ వరకు అరవై అరవై ఐదు రోజుల పాటు సంపూర్ణమైనటువంటి భోజనం, అంటే ఒక రెండు వందల యాభై మందికి మనం ఇంట్లో ఏ భోజనం అయితే తింటామో అటువంటి భోజనము బ్రహ్మాండమైనటువంటి కర్రీస్తోని, పికిల్స్తోని ఏర్పాటు చేసినటువంటి గొప్ప కార్యక్రమాన్ని మరి సీనియర్ సిటిజన్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం, అందులో ఎవరిదైనా బర్త్డే వస్తే ఆ రోజు వాళ్ళే హోస్ట్గా ఉండడం. ఈరోజు మరి దివంగత నేత నరసింహ గౌడ్ గారు మనకు తెలుసు, అందరికీ సుపరిచితులు. వారు మరణించారు కాబట్టి వారి యొక్క కుటుంబ సభ్యులు అంటే వారి భార్య శైలజ సుజాత గారు ఈరోజు ఫస్ట్ డే భోజనం పెడుతుంది. అట్లా ఎవరైనా బర్త్డేలు వస్తే వాళ్ళు పెట్టడం. రెండోది, పార్థసారథి గారి ప్రోగ్రామ్ని ఇనిషియేట్ చేసిండు ఇనిషియల్గా. అది పదిహేను సంవత్సరాల నుంచి నిరంతరాయంగా జరుగుతున్నటువంటి గొప్ప కార్యక్రమం. భవిష్యత్తు ఉన్న వరకు, చరిత్ర ఉన్న వరకు, ఈ భూమి ఉన్నంత వరకు ఈ కార్యక్రమం యథావిధిగానే కొనసాగుతుంది. వారు, వారి తర్వాత వాళ్ళ కుటుంబం, వారి తర్వాత వాళ్ళ పిల్లలు, ఇది నిరంతరంగా కొనసాగేటువంటి గొప్ప కార్యక్రమం. ఎందుకంటే ఈ దేశంలో మీకు అందరూ తెలుసు, డెబ్బై ఐదు సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి. ప్రతి ప్రభుత్వాలు, ప్రతి రాజకీయ పార్టీలు చెప్పేది పేదరికం లేని సమాజాన్ని చూస్తా అని చెప్పి. పేదోడు పేదోడుగానే ఉన్నాడు, పెద్దోడు పెద్దోడుగానే ఉన్నాడు, కానీ ఇప్పటికీ ఆకలి తీర్చినటువంటి దాఖలాలు లేవు. దేశంలో చాలా మంది తిండి లేక ఇబ్బందులు పడుతుంది కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ బీకే గూడ పార్క్ దగ్గర ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని నిరంతరంగా ఈ మిత భోజనం అనేటువంటి కార్యక్రమం, దాంతో పాటు చలివేంద్రం కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం మరి శుభపరిణామం. నేను పార్థసారథి గారికి, వారికి సహకరించినటువంటి మా సీనియర్ సీనియర్ సిటిజన్ ప్రస్తుత అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు, కమిటీ మెంబర్లకు అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం. Thank you.